Praise the lord. సహోదరులు BroBakhtsingh గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 22వ వచనము. మందసము యేసుక్రీస్తు ప్రభునకు గుర్తుగానున్నది. ఆ మందసము చివరికి దాని స్థలమునకు వచ్చినప్పుడు మనం గొప్ప సంతోషముతో నింపబడుదుము. యేసుక్రీస్తు ప్రభునకు మీ హృదయములలోను, మీ ఇంటిలోనూ, మీ సంఘ క్రమంలోనూ సరైన స్థానమును ఇవ్వవలెను. ఆ రీతిగా నున్నప్పుడే గొప్ప సంతోషం అక్కడ ఉండును. దావీదు అనేక యుద్ధములను జయించెను, కానీ వాటిలో ఏదియు తాను అరౌనా యొద్ద కొన్న ఆ స్థలమునకు విశ్రాంతి నిమిత్తమై దేవుని మందసమును తీసుకుని వచ్చినప్పుడు ఆయనకు కలిగినంత సంతోషమును కలిగించలేదు. విశ్వాసుల హృదయములలో రాజులకు రాజుగాను, కుటుంబమునకు శిరస్సుగాను, సంఘములకు ప్రభువుగాను యేసుక్రీస్తు ప్రభువు సింహాసనాసీనుడిగా చేయబడుట మనము చూచినప్పుడు అదే మన ఆనందము బలమునగును. మనం ఎల్లప్పుడూ మూడు సంగతులను గమనించవలెను. మొదటిగా, నీ వ్యక్తిగత జీవితమునకు యేసుక్రీస్తు ప్రభువే శిరస్సుగా నుండవలెను. రెండవదిగా, నీ కుటుంబమునకు శిరస్సుగా నుండవలెను. మూడవదిగా, నీవు ఏ సమాజంలో సభ్యునిగా నున్నావో ఆ సమాజమునకు ఆయనే శిరస్సుగా నుండవలెను. ఇది ఎప్పుడు వాస్తవమగునో అప్పుడే నీవు దేవుని మందసమును దాని సరైన విశ్రాంతి స్థలమునకు తెచ్చిన వ్యక్తి వగుదువు. అది మన ఆనందము. కానీ ఇది ఆనందమునకు ప్రారంభం మాత్రమే. యెహోవాయందలి ఆనందము నీకు నిజముగా బలమై ఉన్నదని చెప్పగలవా? దేవుని హృదయమును నీవు అంతకంతకు ఎక్కువగా గ్రహించగలుగుచున్నందున నీ ఆనందము అధికమగుచున్నదని నీవు చెప్పగలవా?
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.